లీటర్ల బాటిల్ అన్నారు, ఇదే అనమాట వైజాగ్ ఐదు లీటర్ బాటిల్ అంటారు దీన్ని.
సో ఐదు లీటర్లు వాటర్ దొరకకపోయేసరికి మేమిద్దరం అయితే రెండు లీటర్లు అయితే క్యారీ చేసాము. సో వ్లాగ్ అప్డేట్ అంటే ఇలానే ఉండాలి కదా, అన్ని సస్పెన్స్ సస్పెన్స్ ఉండాలి కాబట్టి ఇలా అయితే తీసుకోవడం జరిగింది.
గైడెన్స్ ఇచ్చిన ఆయనేమో ఒక బ్యాగ్ వేసుకొ.
ఆల్సో
ఈ ఇప్పుడు మీరు చూసేటువంటి ఈ వీడియో ఏంటి అంటే ముందు వీడియో యొక్క కంటిన్యూషన్ పార్ట్ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మేము వెళ్ళాల్సినటువంటి ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ వచ్చేసేసరికి హంసఫర్ ఎక్స్ప్రెస్. ఎదురు చూసుకోవచ్చు, హరి లగేజ్ తీసుకుని వెళ్తున్నాడు, వెనకాలే కూడా రికార్డ్ చేసుకుంటూ నేను కూడా నడుస్తున్నాను. హరిలాగే నాకు కూడా లగేజ్ అయితే ఉంది, చేతిలో ఒక బ్యాగ్ వెనకాల ఒక బ్యాగ్ తగిలించుకుని ఫాస్ట్గా నడుస్తున్నాము. ట్రైన్ ఇక్కడ ఐదు నిమిషాలకు మించి ఆగదు, అందుకే ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నడుస్తున్నాము. ఒకసారి ట్రైన్లోకి ఎక్కేసాక చూపిస్తాను. మేము అయితే సేఫ్గా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు మా బెర్త్స్ అయితే చూసుకోవాలి. నాకు ఈ లోపలికి వచ్చి నడుస్తూ ఉంటే ఏదో మార్చరీ రూమ్లో నడిచినట్టు ఉంది. అందరూ వైట్ బ్లాంకెట్స్ వేసుకుని పడుకున్నారు. హరి అయితే ఆల్రెడీ బెడ్ రెడీ చేసుకుని రిలాక్స్ అవుతున్నారు. నేను కూడా నా బెడ్ అయితే రెడీ చేసుకున్నాను. ఒకసారి ఫేస్ వాష్ చేసుకుని వద్దామని అయితే అలా బయటకు వెళ్తున్నాను అనమాట. నేను తిరిగి వచ్చేసే టయానికైతే హరి బ్రో నా బ్లూటూత్ ఇయర్ బడ్స్ తీసుకుని ఆడుకుంటున్నారు. లైటింగ్ అది వస్తుందనేసి చిన్న వీడియో అయితే తీయమన్నారు. సో వీడియో అయితే తీస్తున్నాను తనకి. సో ఇంతలోనే టైం అయితే నాలుగు అయింది. విశాఖపట్నం స్టేషన్ దగ్గర వచ్చింది. సరదాగా అలా స్టేషన్లో దిగాను. ఇక్కడ మనకి యాడ్ అయినటువంటి యూట్యూబర్ని చూపిస్తాను అన్నాను కదా, సో ఈయనే అనమాట యూట్యూబరు. క్లియర్గా కనుక్కుందాం.
సో వైజాగ్లో కొత్త యూట్యూబర్ని రివీల్ చేస్తానన్నాను కదా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈయన గురించి. అండ్ ఈయన గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మన ఏపీ తెలంగాణలో పెద్ద టాక్ ఈయన గురించి అయితే. సో మేము ముగ్గురం అయితే ఒక చిన్న వర్క్ మీద మీటప్ అయ్యి ట్రావెలింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. బ్రో మాతోటి ఎక్కే ముందు ఐదు లీటర్ల బాటిల్ అన్నారు, ఇదే అనమాట వైజాగ్ ఐదు లీటర్ల బాటిల్ అంటారు దీన్ని.
సో ఐదు లీటర్లు వాటర్ దొరకకపోయేసరికి మేమిద్దరం అయితే రెండు లీటర్లు అయితే క్యారీ చేసాము. సో వ్లాగ్ అప్డేట్ అంటే ఇలానే ఉండాలి కదా, అన్ని సస్పెన్స్ సస్పెన్స్ ఉండాలి కాబట్టి ఇలా అయితే తీసుకోవడం జరిగింది.
గైడెన్స్ ఇచ్చిన ఆయనేమో ఒక బ్యాగ్ వేసుకొచ్చాడు, ఎన్న ఇద్దరం మాత్రం మూడు బ్యాగులు వేసుకురావాల్సి వచ్చింది.
ఆల్సో అంతే, అంటే ఎక్కువ పేర్స్ క్యారీ చేశారు వీళ్ళిద్దరూ, ఎక్కువ రోజులు ఉండిపోతారనమాట. కానీ నేను మాత్రం రెండు జతలు తీసుకొచ్చా. రెండు జతలతో మేనేజ్ చేసేయాలి.
సో వీడియో అయితే ఇంకా థ్రిల్లింగ్గా ఉండబోతుంది.
పైగా
రానున్న వీడియోస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి.
ఇంకా ఇంకా మామూలు కాదు, ఫుల్గా.
ఇతనికైతే ఒక పోస్ట్ కూడా వచ్చింది ట్రైన్లో.
అవునవును.
నాకు ఆ పోస్ట్ వచ్చింది, ఆ పోస్ట్ కూడా మీకు చూపిస్తాను అసలు ఎలాంటి పోస్ట్ ఏంటి అనేది.
రాత్రంతా పడుకోకుండా కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ అయితే చేసాము. ఈలోగా తెల్లవారిపోయింది. సో కొంచెం బ్రష్ అది చేసుకొని మేము ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే ఓపెన్ అయితే చేసి ఇప్పుడు కూర్చున్నాము.
సో ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకుని కూర్చున్నాం అనమాట. మన హరి బ్రో అయితే పులిహోర తీసుకొచ్చారు, మధ్యాహ్నం ట్రై చేస్తాం. అండ్ అశోక్ బ్రో వాళ్ళ మదర్ మా కోసం స్పెషల్గా సేమియా ఉప్మా పంపించారు, చాలా బాగుంది. సో నేను వచ్చేసరికి చపాతీ క్యారీ చేస్తున్నాను, అది కూడా ఆఫ్టర్నూన్ అయితే కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ ట్రై చేసాం. నేను తెచ్చిన పన్నీర్ కర్రీ ఎలా ఉంది?
చపాతి పన్నీర్ కర్రీ ఎక్సలెంట్, అసలు
పన్నీర్ కర్రీ అయితే ఎక్సలెంట్.
ఓకే, సో
సూపర్గా ఉంది. ఆ రోటీస్ కూడా బాగున్నాయి. ఆబ్వియస్లీ ముగ్గురం కూడా మీ దయ వల్ల సేఫ్గా జర్నీ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా ఎలా ఉంటుంది అనేది తెలియదు మాకు. సో సతీష్ బ్రో ఛానల్కి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
సో
చాలా కంటెంట్ వీడియోస్ ఉన్నవి చేస్తున్నాడు. సో ఎవరెవరికో సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మంచిగా కంటెంట్ ఫాలో అయ్యి ఇదిగోండి మీ మీకోసం ఒక వీడియో కోసం మాత్రం ఇంత దూరం జర్నీ అయితే చేస్తున్నాము.
జర్నీ అయితే చేయడం జరుగుతుంది.
సో మనీ అనేది మాకు అంత ఈజీగా అయితే రాదు, చాలా కష్టపడాలి.
చూస్తూ చూస్తూనే సాయంత్రం మేము దిగాల్సిన పాయింట్ అయితే వచ్చేసింది. జర్నీకి అయితే ఒక పెద్ద దండం పెట్టాలి, ఎందుకంటే పద్దెనిమిది గంటలు ట్రైన్లో జర్నీ అంటే విసుగొచ్చేసింది. ఏదో మేము ముగ్గురు ఉండడం వల్ల అలా టైంపాస్ అయిపోయింది. సో దిగి దిగ్గానే అశోక్ బ్రో, హరి బ్రో అయితే మొదలెట్టేశారు లాక్ చేసుకోవడం. మనం ఖాళీగా ఉంటామో మనం కూడా తీసేస్తున్నాం అనమాట, వీళ్ళ వీళ్ళని కూడా కవర్ చేస్తూ. సో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మేము బయట ఏదో ఒక క్యాబ్ నిలుపుకొని హోటల్ చూసుకోవాలి. సో ఇప్పుడు స్టేషన్ నుంచి బయటకు వెళ్తున్నాం. హౌరా అనేది ఒక one of the biggest station అని అయితే చెప్పుకోవచ్చు. నియర్లీ ట్వంటీ త్రీ ప్లాట్ఫామ్స్ వరకు అయితే ఉంటాయి. సో వీళ్ళు ఏదో మర్చిపోయినట్టు ఉన్నారు, మళ్ళీ ట్రైన్లోకి అయితే ఎక్కారు. సో ఓకే, బ్యాగ్ ఏదో మర్చిపోయినట్టున్నారు, తీసుకుని వచ్చారు. ఇప్పుడు మనం స్టేషన్ బయట వైపుకి అయితే వెళ్ళిపోదాము.
సో మనం వెళ్ళే దారి మొత్తంలో మనకు సంబంధించినటువంటి ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఫిష్ బాక్సెస్ అయితే పొలమని కనిపిస్తూ ఉన్నాయి, ఎటు చూసినా కానీ అయ్యే ఉన్నాయి. సో ఇక్కడతో లాస్ట్ పాయింట్ అనమాట. ఈ ఎదరికైతే ఇంకా లైన్ అయితే లేదు ట్రైన్కి. ఇదే మనం వచ్చినటువంటి హంసఫర్ ఎక్స్ప్రెస్. సో ఇలా కొంచెం ముందుకు నడుస్తూ ఉన్నాము. ఇంతలో హరిబ్రోకి అయితే ఇక్కడ లవ్ బర్డ్స్ ప్యాక్ చేస్తున్నారని అయితే చెప్పారు. సో నేను కూడా తీస్తున్నాను. సో మనం బయటికి వెళ్దాం.
ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసరికి హౌరా రైల్వే స్టేషన్ అనమాట. ఫ్రంట్ సైడ్ వ్యూ ఇప్పుడే బయటకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒక క్యాబ్ బుక్ చేసుకొని హోటల్ అయితే నిలుపుకోవాలి. మేము అలాగా ముందుకి నడుస్తూ ఉన్నాం అనమాట. ఈలోగా అశోక్ని మన హరి అయితే ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. సో నేను ఇక్కడ పక్కనే ఉన్న క్యాబ్ డ్రైవర్తో అయితే మాట్లాడుతున్నాను, ఎక్కడికి వెళ్ళాలి అనేది ఆయనకైతే చెప్తున్నాను అనమాట. సో ఆయన అయితే ఓకే చెప్పారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి క్యాబ్లో ఎక్కి హోటల్ అయితే చూసుకుంటాము.
ప్రజెంట్ ఇప్పుడే మాకు క్యాబ్ అయితే దొరికింది. క్యాబ్లో కూర్చుని వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది railway station point. So once room reach అయ్యాక అక్కడ కూడా చిన్న లాక్ తీసి అక్కడతో వీడియో అయితే నేను కంప్లీట్ అయితే చేస్తాను. సో ప్రస్తుతం అయితే ట్రావెలింగ్లో ఉన్నాం.
సో ఇప్పుడే రూమ్కి రావడం అయితే జరిగింది. కంప్లీట్లీ నేను, హరి, అశోక్ ముగ్గురం కూడా ఫ్రెష్ అయితే అయిపోయాము. సో చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఏంటి అంటే ఈ రూము ఏదైతే లాక్ ఉందో ఇదైతే లాక్ అవ్వట్లేదు.
జామ్ అయిపోయినట్టుంది.
సో జామ్ అయినట్టుంది. ఒకసారి ఎవరైతే ఈ మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళకైతే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది.
రిసెప్షన్తో వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాం,
ఓకే, ప్రస్తుతం అయితే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మేమైతే ఫుడ్ తీసుకోవడానికి అయితే స్ట్రీట్లోకి వెళ్తున్నాము.
వెళ్తాము. హరి ఇంకా నేను సతీష్ ముగ్గురం కూడా ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చూస్తున్నాం. అంటే లాంగ్ వచ్చాం కదా ఇక్కడ,
అశోక్ ఎలాగో నాన్ వెజ్ అయితే తీసుకోడు, సో తనైతే వెజ్ మీల్స్ తీసుకుంటాడు మేబీ. నేను హరి మాత్రం నాన్ వెజ్ కుమ్మేద్దామని అయితే రెడీ అయ్యాము. చూడాలి బయట సిచ్యువేషన్ ఎలా ఉంటుందో.
నాకు మాత్రం వెజ్జే పెడతారంట. సో చూడండి మరి ఏం చేస్తాను.
సో మన హరి బ్రోకి ఈ రోజుకి అయ్యేలా లేదు, డోర్ పగల కొట్టేసిలా ఉన్నాడు ఇక్కడ.
సో.
మొత్తం మీద లాక్ వేయడం అయితే మా వల్ల కాలేదు, మేనేజ్మెంట్ వాళ్ళకైతే అప్ చెప్పేసాము. నెక్స్ట్ నేను ఒక చిన్న షార్ట్ పోస్ట్ చేస్తాను, ఏ ఫుడ్ తిన్నాము, ఎలా ఉంది అనేది రివ్యూ అయితే దాని గురించి ఇస్తాను. షార్ట్ అస్సలు మిస్ అవద్దు, చాలా బాగుంటుంది. సో షార్ట్లో కలుద్దాం.